నమస్తే, నేను సిరి. ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు అయితే మళ్ళొక వీడియో అయితే విడుదల చేశారు. అది కూడా ఏంటంటే అందులో కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అది కూడా tdp పార్టీ నేతల గురించి, ఎంపీల గురించి. సో దానికి సంబంధించి మనతో చర్చించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూసుకుంటే ప్రొఫెసర్ నాగేశ్వర్ ఏదైతే ఉన్న tdp పార్టీకి సంబంధించిన 10 మంది ఎమ్మెల్యేలు బీజేపీతో టచ్లో ఉన్నారని చెప్పేసి మనకి అతను లైవ్లోనే చెప్పడం జరిగింది సార్. ఇందులో వాస్తవం ఉందంటారా సార్?
ఆయనతో టచ్లో ఉన్నారేమో, ప్రొఫెసర్ నాగేశ్వర్తో టచ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్పారేమో మేము బీజేపీతో టచ్లో ఉన్నామని. అంటే వాళ్ళు బీజేపీతో టచ్లో ఉండాలి, అక్కడ తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ చీలిపోవాలి, ఒక 10 మంది బయటకు రావాలన్న ఆయన ఆకాంక్ష ఈ వీడియోలో బయట పెట్టారా? అంటే ప్రొఫెసర్ నాగేశ్వర్ ఆయనంతటా ఆయన మాట్లాడారా, ఎవరన్నా పంపిన స్క్రిప్ట్ చదివాడా? ఎందుకంటే ఈ మధ్య స్క్రిప్ట్లే, ఏది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరెవరు ఏది మాట్లాడాలో అందరికీ స్క్రిప్ట్లు పంపుతోంది. ఆ పార్టీలో వాళ్ళకి పంపుతోంది, ఈ కూలి మీడియాకి పంపుతోంది, నీలి మీడియాకి పంపుతోంది. మరి నాగేశ్వర్ గారు దేని కిందకు వస్తారని అడుగుతావు.
అంటే
ఆయన పార్టీ కిందకు వస్తాడా, కూలి మీడియా కిందకు వస్తాడా, నీలి మీడియా కిందకు వస్తాడా?
గతంలో చూసినట్టయితే కొన్ని వీడియోలు మనం చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి గారికి కొంచెం సపోర్ట్ చేసి మాట్లాడినట్టు అనిపించింది సార్. సో మళ్ళీ ఇప్పుడు కూడా ఆయన కొంచెం హైప్ పెంచడానికి ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్నారా, లేకపోతే నిజంగానే తనకి ఏదైనా విశ్వసనీయ వర్గాల నుంచి అందిన సమాచారం అంటారా మరి?
ఇప్పుడు ఒకవైపు ఏమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిట్ట నిలువునా చీలిపోతుంది అంటున్నారు. ఏది మనం చూసాం, వరుస పెట్టి ఆయన ఎమ్మెల్సీలంతా పార్టీ మారుతున్నారు. శాసన మండలిలో ఆ పార్టీ బలంగా ఉంది అనుకుంటే 5-6 రాజీనామా చేసేసారు. నిన్న కూడా చూసాం కదా, ఏంటి ఆ చైర్మన్ మోషేన్ రాజు పోడియం చుట్టుముట్టి మా రాజీనామాలు ఎప్పుడు ఆమోదిస్తారు, ఎప్పుడు ఆమోదిస్తారని బల్లి దుర్గా ప్రసాద్, కర్రి పద్మశ్రీ, పోతుల సునీత వాళ్ళ డిమాండ్స్.
ఎమ్మెల్సీలు
లేకపోతే అసలు అదే రోజు నిన్నే మర్రి రాజశేఖర్ రాజీనామా.
రాజీనామా
అసలు మరో 8 మంది ఎమ్మెల్సీలు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిట్ట నిలువున చీలిపోతుందని లెజిస్లేచర్ పార్టీ ఏంటి అటు శాసన మండలిలో 15 మంది బయటకు వస్తే ఇక కౌన్సిల్లో కూడా వీళ్ళకి ప్రాతినిధ్యం ఉండదు. ఆ బొత్స సత్యనారాయణ గారికి కూడా ప్రతిపక్ష హోదా పోతుంది కొద్దిగా ఇలా కనుక జరిగితే.
ఉండిపోతుంది.
ఇదే విధంగా నీకు అందరూ వలసలు కానీ. నెక్స్ట్ ఇక్కడ 7 సంతకం పెట్టారు. వాళ్ళనేదో తిట్టాడంట జగన్మోహన్ రెడ్డి కూడా.
శాసనసభలో
ఇవాళ అదో పెద్ద వార్త నడుస్తోంది. అసలు నాకు తెలియకుండా అసెంబ్లీకి ఎందుకు వెళ్ళారు, నన్ను అడగకుండా సంతకాలు ఎందుకు పెట్టారు, నిన్న స్పీకర్ మనం సభలోనే దొంగల్లాగా వచ్చి సంతకాలు పెట్టడం ఎందుకు, గౌరవ సభ్యులు మీరు, ఇది గౌరవ సభ, మీరు ఇలా దొంగ సంతకాలు పెట్టిపోతే అది మీరు అగౌరవపడటమే కాదు సభ గౌరవానికే అది అగౌరవం అని ఆయన అన్న మాటలు.
ఎందుకు వెళ్ళారు?
అంటే గౌరవ సభ్యులు దొంగల్లాగా సభకి అంటే అసలు ఇప్పుడు ఆ ఏడుగురు జగన్మోహన్ రెడ్డి ఫైర్ అయిన విధానం చూస్తే అసలు వాళ్ళు ముందే మాట్లాడుకున్నారా? ఇప్పుడు అది చీలిక వర్గంగా రేపొద్దున మారుద్దా? మనం కూడా అనుకుంటున్నారు ఏంటి, ఇప్పుడు బొత్స సత్యనారాయణ జనసేనలో చేరతాడని. ఆల్రెడీ విజయసాయి రెడ్డి జగన్మోహన్ రెడ్డి మీద మరి ఢంకా బజాయించాడు. ఏంటి, కర్త కర్మ క్రియ విక్రాంత్ రెడ్డే అని చెప్పి ఆ కేవీ రావు కేసులో సుబ్బారెడ్డిని ఇరికిచ్చాడు. సుబ్బారెడ్డిని ఫిక్స్ చేయడం ద్వారా జగన్మోహన్ రెడ్డిని ఫిక్స్ చేశాడు. సజ్జల రామకృష్ణారెడ్డిని టార్గెట్ చేశాడు. ఏది అసలు కర్త కర్మ క్రియ లిక్కర్ మాఫియాకి కసిరెడ్డి రాజ్, అతన్ని ఫిక్స్ చేయడం ద్వారా తాడేపల్లి ప్యాలెస్నే ఫిక్స్ చేశాడు. ఏది అటు జగన్మోహన్ రెడ్డిని ఆయన మేడం భారతి కూడా ఫిక్స్ అయిన పరిస్థితుల్లో ఇవాళ చీలిక వర్గానికి ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ చీలిపోతే బొత్స సత్యనారాయణ వర్గం ఏర్పడుద్దా, విజయసాయిరెడ్డి వర్గం ఏర్పడుద్దా? ఇది కదా చర్చ. అంటే చీలిక దిశగా పయనిస్తోంది ఏది?
వయసు
వైఎస్ఆర్ కాంగ్రెస్. కానీ నాగేశ్వర్ గారి కళ్ళకి ఏది కనపడుతోంది?
10 మంది దేశం చీలికిపోతుంది.
తెలుగుదేశం చీలిపోతుంది, మోడీ తెలుగుదేశాన్ని చీలిక తెస్తున్నాడు. అంటే ఎలాగోలా కూటమిని బ్రేక్ చేయాలి, ఆ మూడు పార్టీల మధ్య చిచ్చు పెట్టాలి. ఇప్పుడు ఒక పార్టీలో చీలిక ఎప్పుడు వస్తుందమ్మా? అసంతృప్తి ఉంటే వస్తుంది, అవమానాలు అయితే వస్తుంది. ఇప్పుడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అవమానాలు భరించలేక వెళ్ళిపోతున్నాం అంటున్నారు.
అవును సార్.
నిన్న మర్రి రాజశేఖర్ ప్రెస్ మీట్ అదే కదా, నన్ను దారుణంగా అవమానించాడు, ఏది నాకు తెలియకుండా నా నియోజకవర్గాన్ని ఇన్ఛార్జ్ చేశాడు. ఇప్పుడు కావేటి మనోహర్ నాయుడికి టికెట్ ఇచ్చేటప్పుడు అడగలేదు, గుంటూరు విడదల రజనీని పంపించేటప్పుడు అడగలేదు, మళ్ళా ఇప్పుడు విడదల రజనీని తీసుకొచ్చి ఇన్ఛార్జ్ ఇచ్చేటప్పుడు అతన్ని అడగలేదు. అంటే చిలకలూరిపేటలో ఒక రాజకీయ కుటుంబానికి ప్రాతినిధ్యం వహిస్తున్న మర్రి రాజశేఖర్ ఇంత పరాభవం, ఇంత అవమానాలు. వాళ్ళ మామ సోంపల్లి సాంబయ్య 4 సార్లు అక్కడ ఎమ్మెల్యే, ఇతను ఒకసారి ఎమ్మెల్యే, 2 సార్లు ఓడిపోయాడు. ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి చేస్తానన్నాడు. ఎమ్మెల్సీ ఇచ్చి రాజశేఖర్ అన్నని నా పక్కన క్యాబినెట్లో కూర్చోబెట్టుకుంటానని జనం మధ్య చెప్పాడు. ఆ ఎమ్మెల్సీ ఎంతమందికి ఇచ్చావు? 3-4 ఎన్నికలు జరిగినా అతనికి ఇవ్వకుండా అవమానించావు. చివరిలో ఏదో ముష్టేసినట్టు వేసావు. అతను ఇప్పుడు 4 ఏళ్ళు సభ్యత్వం ఉన్నా కూడా నువ్వు వద్దు, నీ ఎమ్మెల్సీ వద్దు అని రాజీనామా చేసి పారేశాడు.
రాజీనామా చేస్తారు.
విజయసాయిరెడ్డి ఇంకో 4 ఏళ్ళు రాజ్యసభ ఉన్నా కూడా నువ్వు వద్దు, నీ రాజ్యసభ వద్దు అని రాజీనామా చేశారు.
రాజీనామా
అంటే చీలిక దిశగా ఇవాళ వెళ్తోంది వైఎస్ఆర్ కాంగ్రెస్. అయితే నాగేశ్వర్ గారి కళ్ళకి
tdp కనిపిస్తుంది.
ఇప్పుడు ఇవాళ మోడీయే చంద్రబాబు, చంద్రబాబే మోడీ, ఇవాళ చంద్రబాబే పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణే చంద్రబాబుగా మూడు పార్టీల మధ్య అంత ఐక్యత.
చంద్రబాబు.
ఇంకా నయ్యం, జనసేన చీలిపోతుంది అనలేదా? జనసేన ఇద్దరు ఎంపీలు బీజేపీలోకి వెళ్తున్నారు అనలేదా? జనసేన 21 మంది శాసనసభ్యులు చీలిపోతున్నారు అనలేదా? ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు ఆయన తెలుగుదేశం నాశనం అవ్వాలని ఆయన కోరిక ఏదో మరి బయట పెట్టుకుంటున్నారు. వాస్తవాలను విస్మరించి ఆయన చేస్తున్న విశ్లేషణలు అబాసుపాలవుతున్నాయి. ఇప్పటికే ఆయన క్రెడిబిలిటీ కోల్పోయాడు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఆయన వీడియోలకి కౌంటర్ వీడియోలు వదిలి ఆయన మామూలుగా దుమ్మెత్తి పోస్తుంటారు. దానికి ఆయన పెనుక్కుంటుంటాడు. ఏది అసలు నేనే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకి క్లాసులు చెప్పాను, చంద్రబాబు నాకు చాలా క్లోజు, చంద్రబాబు నా చేతే ఎన్టీఆర్ భవన్లో వీళ్ళందరికీ personality development, career guidance.
Classes.
ఇప్పుడు మీరు నిపుణులే, మీరు జర్నలిజం క్లాసులు చెప్తారు, మీరు పొలిటికల్ క్లాసులు చెప్తారు, మీరు ప్రొఫెసర్. మీరు చేయాల్సిన దిశానిర్దేశం చేయకపోగా ఇవాళ మీరేంటి, మీ దిశేటు ప్రొఫెసర్ నాగేశ్వర్ ఏ దిశగా వెళ్తున్నాడో తెలియని పరిస్థితుల్లో తెగిన గాలిపటమా?
Right.
Jaganmohan Reddy ఓటమితో ప్రొఫెసర్ నాగేశ్వర్ గారికి మైండ్ బ్లాంక్ అవుతుందా? ఈ విశ్లేషణలు ఆ విధంగా మనకి అర్థమయ్యే అవకాశం ఉంది. ఆయన అభిమానులకు కూడా ఇవాళ అవి రుచించని అంశాలు.
Right right, thank you so much sir.
నమస్తే.